అందరికీ అస్సలాము అలైకుం, నమస్తే. నా పేరు ఇమ్రాన్. నేను ఒక టూ వీలర్ మెకానిక్ని. జన్నారంలో నా వర్క్షాప్ ఉంది. ఈ వీడియో తీసే లక్ష్యం ఏంటంటే, కాసేపు ముందే నేను మా ఫ్రెండ్ మొబైల్లో చూశాను, ఒక ప్రైవేట్ టీచరు ఆత్మహత్య చేసుకున్నారని. చాలా బాధాకరమైన విషయం. నేను ఎవరెవరు ప్రైవేట్ టీచర్లు ఉన్నారో వాళ్ళకు బైక్ అనగా ఉంటే నేను ఫ్రీ సర్వీసింగ్ చేసిస్తా సార్, నాకు అయినంత వరకు. స్పేస్ గురించి క్షమించండి, కానీ నేను మాత్రం ఫ్రీ సర్వీసింగ్ చేసిస్తాను మీకు. మీ బైక్ ఎలాంటి ప్రాబ్లం ఉన్నా చేసిస్తా. చివరికి ఒక వంద రూపాయల ఐటెం పడ్డా కూడా నేను చేసిస్తా సార్. కానీ ఆత్మహత్యలు చేసుకోకండి సార్. రండి, ఇదిగోండి, నా కష్టం తర్వాతే విజయం అని ఏదో అంటారు, మాకు చెప్పడం రాదు. కానీ మీరు ధైర్యంగా ఉండండి, మేము ఉన్నాం. ఇంకా చాలామంది చాలా బాగా ఇంతకు ముందు కూడా పేపర్లో చూశాను, ఒక బార్బర్ అన్న కూడా కటింగ్ షాప్ అతను కూడా ఫ్రీ చేశాడు. నేను కూడా ఫ్రీ చేస్తాను. మా మేడంలకు కూడా స్కూటీ ఉన్నా కూడా రిపేర్ చేద్దాం. కానీ మెకానిక్ ఛార్జ్ కానీ సర్వీస్ ఛార్జ్ కానీ ఏది తీసుకోకూడదు. కానీ దయచేసి ఏంటంటే మీరు టీచర్లు అని మాకు చెప్పాలా, మేము ఇట్లా ఇట్లా ప్రైవేట్ టీచర్ ఇమ్రాన్ అంటే నేను ఓకే. మీరు ఎవరు వచ్చి నాకు ఇట్లా చెప్తే నేను ఇట్లా అర్థం చేసుకుంటాను కదా సార్. అయితే మీరు ధైర్యంగా ఉండండి సార్, మంచి రోజులు కూడా వస్తాయి. దయచేసి సూసైడ్ చేసుకోకండి, ఇలాంటి మనసుపాతం దెబ్బతినకండి, ఏదైనా బాధపడకండి. మీ బండి ఒకవేళ రిపేర్ అయితే నా దగ్గర తీసుకురండి. నా జన్నారం లోకల్లో ఎంతమంది టీచర్లు ఉన్నారు వాళ్ళకు రిక్వెస్ట్. దూరం నుంచి కూడా వచ్చిన జర్నీలో ఉన్నా కూడా వాళ్ళు చెప్పేస్తే నేను నా అంతవరకు నేను చేసిస్తా సార్. మెకానిక్ ఛార్జ్ మాత్రం తీసుకోను. బై ఛాన్స్ వంద యాభై రూపాయలు ఏదైనా ఉంటే ఐటమ్ వేసిస్తా. దయచేసి మీరు ధైర్యంగా ఉండండి. మీరు గురువులు, మీరు ఇలా ప్రైవేట్ టీచర్లు మాకు చదువు చెప్పారు కాబట్టి మేము చదువుకున్నాం. ఇలాంటి మీరే ధైర్యం ఇలా కోల్పోతే మరి మా లాంటి యువకులు ఏం చేయాలి? మీ పరిస్థితి అర్థం చేసుకుంటాం, కానీ ఈ సమయం అలాంటిది సార్. సార్ దయచేసి ప్లీజ్ ఇలాంటి సూసైడ్ చేసుకోకండి, ఎలాంటి తప్పు స్టెప్ తీసుకోకండి. నా వరకు నేను మెకానిక్గా చెప్తున్నా, ఏదైనా ప్రాబ్లం ఉంటే మీ బండిలో నేను చేసిస్తా సార్. ఒకసారి రెండు సార్లు అని కాదు, ఎనీ టైం మీకు ఫ్రీ సర్వీస్. బిఫోర్ మీరే వచ్చి ఒకరోజు అంటారు ఇమ్రాన్ నాకు జాబ్ వచ్చింది, ఇగో వంద రెండు వందలు ఇగో అంటే అది వేరే విషయం సార్. కానీ ఎంతవరకు అయితే నేను నా అంత సాయం చేస్తాను సార్. ఓకే సార్, ఉంటాను సార్.
మరిన్ని ఆసక్తికరమైన వార్తల కోసం జనం టీవీ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ను యాక్టివ్ చేయండి.